నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు తెలివికి మందు. ఒక గ్రామంలో ఒక తెలివి తక్కువవాడు ఉండేవాడు. వాడికి తెలివి తక్కువ అని అందరూ నవ్వేవాళ్ళు. అందరి చేత దద్దమ్మ అని పిలిపించుకోవడం వాడికి బాధగా ఉండేది. కొండ మీది ఎరుకలసాని దగ్గర తెలివికి మందు తెచ్చుకోరా దద్దమ్మ అని కొందరు వాణ్ణి హేళన చేశారు. కొండమీది ఎరుకలసాని రకరకాల మందులిస్తుందని, మంత్రాలు వేస్తుందని వాడికి తెలుసు. అందుచేత వాళ్ళమ్మను, అమ్మా, కొండమీది ఎరుకలసాని దగ్గరికి పోయి తెలివికి మందు తెచ్చుకోనా అని అడిగాడు. అలాగే తెచ్చుకోరా బాబూ. అయితే ఆ ఎరుకలసాని చాలా గడుసు మనిషిట. ఆ మనిషితో పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా మర్యాదగా మాట్లాడి పని పూర్తి చేసుకునిరా అని చెప్పింది వాడి తల్లి. వాడు కొండ ఎక్కి ఎరుకలసాని దగ్గరకు వెళ్ళాడు. ఆమె కుండ కింద మంట వేసి కుండను కలియబెడుతున్నది. అంతా కులాసాయేనా ఎరుకలసాని అని అడిగాడు దద్దమ్మ. కులాసాయే అన్నది ఎరుకలసాని. దద్దమ్మ ఆకాశంకేసి చూసి వాన రావచ్చు అన్నాడు. రావచ్చు అన్నది ఎరుకలసాని. రాకనూ పోవచ్చు అన్నాడు దద్దమ్మ. అది నిజమే అన్నది ఎరుకలసాని. తరువాత ఇంకేమనాలో దద్దమ్మకు తట్టలేదు. కుశల ప్రశ్నలు అయిపోయాయి గనుక తెలివికి మందేమన్నా ఉంటే ఇస్తావా అన్నాడు వాడు. ఏ రకమైన తెలివి? రాజుల తెలివి, సైనికుల తెలివి, పండితుల తెలివి, ఇలాంటి తెలివికి నా దగ్గర మందు లేదు అన్నది ఎరుకలసాని. మామూలుగా అందరికీ పనికొచ్చే తెలివికి మందిస్తే చాలు అన్నాడు వాడు. అలాగైతే నేను సహాయపడగలనేమో కానీ ముందు నువ్వొక పని చెయ్యాలి అన్నది ఎరుకలసాని. ఏమిటది అని అడిగాడు. ప్రపంచంలో నీకన్నిటికన్నా ఇష్టమైనది తీసుకురా, నేను నీ తెలివికి మందు దొరికే మార్గం చెబుతాను అన్నది ఎరుకలసాని. అది నాకెలా తెలుస్తుంది అన్నాడు వాడు తెల్లబోతూ. మరి నాకు మాత్రం ఎలా తెలుస్తుంది? నువ్వు నీకు ఎక్కువ ఇష్టమైనది తెచ్చాక నేను నిన్నొక ప్రశ్న వేస్తాను, దానికి నువ్వు సమాధానం చెప్పు. నీ సమాధానాన్ని బట్టి నువ్వు నీకిష్టమైంది తెచ్చావో లేదో నేను తెలుసుకుంటాను అన్నదామె. దద్దమ్మ ఇంటికి పోయి తన తల్లితో జరిగిందంతా చెప్పాడు. ఆ ఎరుకలసాని చెప్పినట్టే చెయ్యి నాయనా, నువ్వు కూడా అందరిలాగే ఉండవచ్చు అన్నది తల్లి.
నాకన్నిటికన్నా కోడి కూర ఇష్టం, అందుకని ఎరుకలసాని దగ్గరకు కోడిని తీసుకుపోతాను అనుకున్నాడు వాడు. మర్నాడు ఆమెను చూడబోయి, నాకన్నిటికన్నా ఇష్టమైనది తెచ్చాను అన్నాడు కోడిని చూపెడుతూ. ఇంతకన్నా ఇష్టమైంది ఏదీ లేదా నీకు? అలా అయితే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. కాళ్ళు లేకుండా పరిగెత్తేదేది అని అడిగింది. దద్దమ్మ బుర్రగొక్కున్నాడు. ఎంత ఆలోచించినా వాడికి సమాధానం తట్టలేదు. సమాధానం చెప్పలేకపోయావు అంటే నువ్వు తెచ్చింది సరైన వస్తువు కాదు. ఇవాళ నీ తెలివికి మందులేదు, వెళ్ళిపో అన్నదామె. దద్దమ్మ నిస్పృహతో ఇంటికి తిరిగి వచ్చి తల్లిని చూడగానే నెత్తి బాదుకుని, తప్పు చేశానమ్మా, నాకు ప్రపంచంలో నీకన్నా ఇష్టమైంది ఏదీ లేదు, నిన్నే తీసుకుపోవలసింది. రేపు నువ్వు నాతో పాటు ఎరుకలసాని దగ్గరికి రా అన్నాడు. మర్నాడు తల్లి కొడుకులిద్దరూ ఆమె దగ్గరకు వెళ్ళారు. ఎరుకలసాని, ఇవాళ నేను నిజంగా నాకిష్టమైంది తెచ్చాను, ఇదిగో మా అమ్మ అన్నాడు. అదేదో ఇప్పుడే చూస్తాను, ఈ ప్రశ్నకు బదులు చెప్పు. బంగారం కాకపోయినా పచ్చగా ఉండి ప్రకాశించేదేది అని అడిగింది ఎరుకలసాని. దద్దమ్మ మళ్ళీ బుర్రగోక్కుంటూ ఎంతో ఆలోచించాడు. కానీ ఆ ప్రశ్నకు జవాబు తట్టలేదు. చూశావా, నువ్వు ఈసారి కూడా నీకెక్కువ ఇష్టమైంది తీసుకురాలేదు. చూడబోతే నేననుకున్న దానికన్నా కూడా తెలివి తక్కువ వాడిలాగా కనపడుతున్నావు. నీకు తెలివి మందు నిజంగా అవసరమే అన్నది ఎరుకలసాని. అదే మరి అంటూ వాడు తన తల్లిని వెంటబెట్టుకుని కొండ దిగి రాసాగాడు. తల్లి కొడుకులు కొండ దిగి వస్తూ ఉండగా వాళ్లకు దారిలో ఒక పిల్ల ఎదురైంది. ఏం దద్దమ్మా, ఎందుకు మొహం వేళ్లాడవేసుకునున్నావు అని అడిగింది ఆ పిల్ల. దద్దమ్మ ఆ పిల్లకు జరిగిందంతా చెప్పాడు. ఎంత అన్యాయం, నీకు సహాయం చేసేవాళ్ళెవ్వరూ లేరా అని ఆ పిల్ల అడిగింది. ఎవ్వరూ లేరు అంటూ వాడు మూలిగాడు. అయితే నేను సహాయం చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుని కనిపెట్టుకుని ఉంటాను అన్నదామె. అలా అయితే పెళ్లి చేసుకుందాం పట్టు అన్నాడు దద్దమ్మ. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. దద్దమ్మ పెళ్ళాం ఇల్లు చక్కబెట్టి వంట చేసి సంసారం సాగించింది. దద్దమ్మ పరమానందభరితుడై ఒకరోజు, పెళ్ళామా, ఈ లోకంలో నాకందరికంటే కూడా నువ్వంటేనే ఇష్టం.
కొండమీది ఎరుకలసాని దగ్గరికి పోదాం పద, తెలివికి మందిస్తుందేమో ఈసారైనా అన్నాడు వాడు తన భార్యతో. ఇద్దరూ కలిసి కొండమీదికి వెళ్ళారు. ఏం ఎరుకలసాని, ప్రపంచంలోకెల్లా నాకెక్కువ ఇష్టమైన మనిషిని తెచ్చాను చూడు అన్నాడు దద్దమ్మ. సరే, కాళ్ళు లేకుండా పరిగెత్తేదేమిటి అని ఎరుకలసాని అడిగింది. భార్య తన చెవిలో రహస్యంగా చెప్పిన మీదట నీరు అని సమాధానం చెప్పాడు దద్దమ్మ. బంగారం కాకపోయినా పచ్చగా ఉండి ప్రకాశించేదేమిటి అని ఎరుకలసాని మళ్ళీ అడిగింది. భార్య రహస్యంగా చెవిలో చెప్పాక సూర్యుడు అని సమాధానమిచ్చాడు దద్దమ్మ. ఇకనే తెలివికి మందు సంపాదించేశావు అన్నది ఎరుకలసాని. ఏది ఎక్కడున్నది అని ఆత్రంగా అడిగాడు దద్దమ్మ. నీ భార్య తలకాయలో ఉంది. మందమతికి మందేమిటంటే తెలివైన భార్యే, నీకు అదే దొరికింది, ఇక పద అన్నది ఎరుకలసాని. భార్యాభర్తలిద్దరూ సంతృప్తిపడి కొండ దిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఎవరి జీవితంలోనైనా జీవిత భాగస్వామి ప్రాముఖ్యతను గురించి తెలియజెప్పే ఈ చిన్న కథ ఇక్కడితో సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.